Back to school. School start అయిపోయాయి. ఇంకా పిల్లల చదువులు మొదలు. నెక్స్ట్ అకాడమిక్ స్టార్ట్. ఏ క్లాస్లో కూర్చోవాలి, ఏ బెంచ్లో కూర్చోవాలి అని పిల్లలు నిన్న నుంచే కలలు కంటూ ఉంటారు. సో అదే స్కూల్ అయితే ఓకే, మళ్ళీ కొత్త స్కూల్ అయితే కొత్త ఫ్రెండ్స్ ఎలా ఉంటారో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ మా విషయానికి వచ్చినట్లయితే బుక్స్ వచ్చేసాయి, అట్టలు వేస్తున్నాం అనమాట. నాకేం భయరాదు, నేను జస్ట్ షూట్ చేసుకోవడానికి మాత్రమే ఉంటాను. అట్టల బాధ్యత మొత్తం మా వారిదే, ఆయనే చూసుకుంటారు. నా టెన్త్ క్లాస్ వరకు మా నాన్న వేశారు, ఇప్పుడు నా కూతురికి వాళ్ళ నాన్న వేస్తున్నారు అనమాట. సో ఈ పక్కన విషయం అంతా పక్కన పెడితే, సో నాకు ఈ బుక్స్ వేస్తుంటే ఒక స్వీట్ మెమరీ గుర్తొచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎంతమందికి బుక్స్ మధ్యలో బుక్స్ మధ్యలో స్మెల్ ఉంటుంది కదా, ఒక రకమైన స్మెల్, ఎంతమందికి ఆ స్మెల్ ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇది ఒక స్మెల్, పెట్రోల్ స్మెల్, బల్పర్ స్మెల్, వాన వచ్చేటప్పుడు మట్టి స్మెల్, ఎంతమందికి ఈ స్మెల్స్ కి అడిక్ట్ అవుతారో ఇష్టపడతారో లైక్ చేసేసేయండి. ఈ స్వీట్ అండ్ షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. పిల్లలు స్కూల్కి వెళ్ళారా కామెంట్ చేయండి.